నన్ను తిట్టిన కొంతమంది ఆడ మనుషులు తీసుకొని నీ బతుకు వీటికి దిగజానేది నీ బతుకు నేను రెడ్డి నువ్వు రెడ్డి ఒక మహిళను తిట్టే ఆ మహిళను తిట్టిన ఆడలను వేసుకొని నువ్వు పోతావు పోయి మళ్ళీ రీ రిపీట్ ట్రోల్ చేస్తావు ఏమైతుంది నువ్వు ట్రోల్ చేస్తే ఒక పదివేల మంది నాకు సోషల్ మీడియా వ్యూవర్స్ పెరిగినారంతే నాకేం నష్టం జరగదు నువ్వు ఏమన్నా చెయ్యి మేము నీతి నిజాయితీగా చేస్తాము పార్టీకి నీతి నిజాయితీగా చేసే వాళ్ళందరితో కలిసి పని చేస్తాము వాళ్ళతో పాటు కింద కూర్చోబెట్టి కింద కూర్చుంటాము రోడ్డు మీద కూర్చోబెట్టే రోడ్డు మీద కూర్చుంటాము వాళ్ళ కోసం పని చేస్తాము కానీ ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి ఇక్కడ పార్టీని దొంగ తీయాలనుకుంటే మాత్రము మీ చరిత్ర మొత్తం బయటకు వస్తుంది నూటికి తొంభై తొమ్మిది మంది నిజాధిపాలు ఉంటే ఒక్క కలుపు చెట్టు వల్ల పార్టీని పాడు ఇవ్వాలనుకుంటున్నారు ఇది మీరు అందరు గ్రహించండి ఇరవై సంవత్సరాలు పార్టీ అధికారంలోకి రాలేదు అని అంటే వల్లనే నేను ఒక రోజు క్యాంపెయినింగ్ చేస్తా ఉంటే ఆ వ్యక్తి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంటూ నాకు ఇంట్రొడక్షన్ ఇచ్చినారు కానీ క్యాంపెయినింగ్ పదవులకు దానికి మాత్రం తెలుగుదేశం పార్టీ అంటారు అండర్ గ్రౌండ్ లో మాత్రం మ్యాచ్ మిక్సింగ్ అందరికి డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి వాళ్ళు ముప్పై ఏళ్ల సీరియస్ సీరియస్ అయినా ఏం పద ఫలితం లేదు జస్ట్ ఇప్పుడొచ్చినా కూడా ఏం ఫలితం లేదు వెరీ క్లియర్ ఇదా అదా ఇది అయితే మాత్రం ఫుల్ హారెస్ట్ మనము మన తెలుగుదేశం పార్టీకి పనిచేస్తామా లాభం లాభం ఈ యొక్క ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం అందరం ఒక టీమ్ లాగా ఏర్పడి ఒక టీమ్ లాగా ఏర్పడి ఒకరం ఒకరం